ఎవరిది ఆవు ఇది? మీదేనా? ఎంత శివావు? ఫిఫ్టీ టూ థౌజండ్ చెప్తున్నారు. మీరు చూస్తున్నది పెబ్బేరు మార్కెట్ ఇది.
ఇంటికాడ ఉన్నావా? అడ్డమైన ఉంటుంది మళ్ళీ చూసానంటే బండి చూపిస్తా.
పాలావు ఎన్ని ఇస్తుంది?
ఇస్తుందన్నా ఒక లీటర్ ఇస్తుంది.
లీటర్ పాలు అయితే ఆవిస్తుంది అట ఫ్రెండ్స్. మరి దూడ ఏం దూడ ఇది?
కూడా
కోడి దూడనంటే ఎన్ని రోజులు ఒకటి?
పదిహేను రోజులు అయింది అది.
పదిహేను ఇరవై రోజులు అయిందంట దూడ పుట్టి. అడిగిరు ఎవరన్నా?
నలభై ఐదు వేలు అడుగుతారు.
నలభై ఐదు వేలు అడిగేటోళ్ళు అడుగుతున్నారట. ఫైనల్ ఎంత వస్తుంది?
రెండు తక్కువ అట్లా అనుకున్నాను.
రెండు తక్కువ యాభై వేలు అయితే ఫార్టీ ఎయిట్ థౌజండ్ అయితే ఇస్తారట. తాటిపాములకు చెందిన శివ, పెబ్బేర్ మండల్, వనపర్తి జిల్లా. గడెంగిట్లో పోయిందా ఇది? గడెం కూడా పోయిందంట. ఎటు సైడ్ పోయింది?
రైట్ సైడ్ అవుతుంది.
రైట్ సైడ్ గడెం పోతుందంట ఫ్రెండ్స్. మరి అవసరం అయితే కాంటాక్ట్ చేయొచ్చు, సేల్ కాకుంటే. నెంబర్ చెప్పు Shiva.
Double nine six three five two four two eight three.
Double nine six three five two four two eight three friends. మరి సేల్ కాకుంటే వీళ్ళతో మాట్లాడుకోవచ్చు.